హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం పంచదార గవ్వలు అయితే తయారు చేసుకుందాము. తక్కువ పిండితోటే మీకు తక్కువ కొలతలతోటి నేనైతే చూపిస్తున్నాను అనమాట. ఇంటికాడ చాలా ఈజీగా ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. చేతితోటి గవ్వల్ని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో అయితే చూపిస్తున్నాను. మనకి గవ్వల పీట కూడా లేకుండా చాలా సింపుల్గానే ఇలా గవ్వలు అయితే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీకు ఎక్కడ కూడా పాడైపోవడం అనేది ఏమి ఉండదు. మీకు ఇందులో చాలా టిప్స్ అయితే చెప్తాను కాబట్టి కంపల్సరీగా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు చాలా బాగా నచ్చుతుంది. కంపల్సరీగా మీరు ట్రై చేశారంటే ఈ గవ్వలను అయితే ఇంటికాడే చాలా సింపుల్గా మీరు తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి వీడియోలోకి అయితే వెళ్ళి గవ్వలు ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పుతోటి మైదాపిండి అయితే తీసుకుంటున్నానండి. ఒక కప్పుతోటి మైదాపిండి తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో దాంతో ఒక పావంతు గోధుమ నూక అయితే తీసుకున్నాను అనమాట, గోధుమ రవ్వ. ఇప్పుడు ఇందులో కొంచెం చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో నేను డాల్డా అయితే వాడుతున్నాను. గవ్వలకైతే మేము డాల్డా అయితే వేసుకుంటాము. డాల్డా వద్దనుకుంటే నెయ్యి అయితే వాడచ్చు, కానీ నూనె కానీ వేసారంటే మీకు గవ్వలు అనేది చాలా గట్టిగా అనేది వచ్చేస్తాయి అనమాట. కాబట్టి డాల్డా అనేది వేసుకోండి, గవ్వలకు చాలా బాగుంటుంది. ఇది ఇరవై రూపాయల ప్యాకెట్ అనమాట. ఇందులో నేను కొంచెం సగానికి అయితే వేసుకుంటున్నాను అనమాట. డాల్డాని డైరెక్ట్గా కాకుండా కొంచెం వేడి చేసి వేడి వేడిగా వేసుకున్నారంటే మనకి ఇంకా బాగా గుల్లగా అనేది పిండిలో బాగా కలుస్తుంది, గుల్లగా అనేది వస్తాయి అనమాట. ఇది బాగా వెచ్చబెట్టుకొని ఇలాగ డాల్డా అనేది ఈ పిండిలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు చేతితోటి అయితే బాగా కలుపుకోవాలన్నమాట. చేతితోటి మొత్తం డాల్డా మొత్తం ఈ పిండికి పట్టేలాగా అనేది కలుపుకోవాలి. ఇలా మనం బాగా కలుపుకున్న తర్వాత ఇలా చేతితోని మనం ఇలా తీసామంటే చేతికి ఇలాగా మనకి ముద్దగా అనేది అంటే రావాలన్నమాట. చూడండి, ఇలా మనకి రావాలన్నమాట. ముక్కగా విరిస్తే రెండు ముక్కలుగా ఇలా అయిపోవాలి. లేదు మనకి ఇంకా పిండి పిండిగా ఉన్నదంటే డాల్డా చాలన్నట్టు. అలాంటప్పుడు మరొకంత కొంచెం డాల్డా అనేది వేసుకోవాలి. మీరు తగ్గ డాల్డా కానీ వేసుకోకపోతే మీకు గట్టిగా అనేది ఉంటుంది. అలానే మరి ఎక్కువగా కూడా వద్దు, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఇలా అప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు వేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని పిండిని అనేది చపాతీ ముద్ద కంటే కొంచెం లూజ్గా అనేది కలుపుకోవాలి. ఎందుకంటే ఇందులో మనకి నూకది వేసాం కాబట్టి మనకి బాగా నానిన తర్వాత మనకి గట్టిగానే తయారవుతుంది. ఈ విధంగా ముద్దలాగా అయితే బాగా బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా చపాతీ ముద్ద కంటే కొంచెం లూజ్గా కొంచెం లూజ్గా కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా అనేది ఉండాలన్నమాట. చూసారుగా, మనకి ఈ విధంగా అయితే ఉండాలన్నమాట. డాల్డా మీరు కరెక్ట్గా పర్ఫెక్ట్గా అనేది వేసుకోవాలి. మీకు చెప్పినట్టుగా పిండి అనేది ఇలాగా ఉండలా ఈ వరకు కూడా డాల్డా వేసుకోవాలి. మరి ఎక్కువ వేసేసుకున్నా మీకు బాగా మెత్తగా అనేది వచ్చేస్తాయి. కాబట్టి చూసి డాల్డా అనేది వేసుకోండి. డాల్డా గవ్వలకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగా ఈ పిండి అంతా కూడా ఇలా బాగా చేతితో బాగా మద్దన చేసి బాగా కలుపుకున్న తర్వాత దీని మీద ఒక గిన్నె అనేది పెట్టుకొని ఒక మూత అనేది పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలైనా సరే పిండిని అనేది బాగా నాననివ్వాలి. బాగా నానిన తర్వాత మన గవ్వలు అనేది చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. డాల్డా అది వేసుకున్నాం కాబట్టి, మైదా కూడా ఉంది కాబట్టి. ఇది ఇప్పుడు కొంచెం బాగా నానిన తర్వాత మరోసారి బాగా పిండిని అయితే కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని కొంచెం చిన్న చిన్న ఇలాగా ఉండలా అయితే తీసుకుంటున్నాను. చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకోవాలన్నమాట. మీరు ఏ ఎంత సైజ్ చేసుకోవాలనుకుంటున్నారో అంత సైజు కూడా ఇలాగా తీసుకోండి. ఇలా బాల్స్ లాగా తీసుకోవాలన్నమాట.
ఇప్పుడు వీటిని బాగా ఇలాగా రౌండ్ షేప్లో అయితే తయారు చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క దాన్ని ఇలాగ సిలిండర్ షేప్లో చేసుకోవాలి. మీకు గవ్వ ఎలా తయారు చేసుకోవాలో చేతితోటి మీకు చూపిస్తాను. చూసారుగా, ఇలా సిలిండర్ షేప్లో ఇలా పొడవుగా అనేది చేసుకోవాలన్నమాట. కొంచెం మందంగా పొడవుగా తయారు చేసుకొని మధ్యన చేతి ఇలాగా ఇలా అదుముకోవాలి. ఇలా అదుముకున్న తర్వాత ఇప్పుడు షేప్ చూసారా, ఇలా బొట్టల వేణు ఫస్ట్ ఇలా పెట్టుకొని ఇలా కొంచెం ఇలా నొక్కుంటా పిండిని ఇలాగా ఇంకో వేణుతో ఇలా జరుపుకుంటూ వెళ్ళాలన్నమాట. మీరు ఒకసారి రాదండి, మీరు ఎప్పుడైనా చపాతీ అది చేసినప్పుడు కూడా ఇలా చపాతీ ముద్దతో ఇలా ట్రై చేశారంటే చక్కగా ఇలా గవ్వలైతే తయారు చేసుకోవడం నేర్చుకోగలుగుతారు. మేము కూడా ఈ విధంగానే తయారు చేసుకున్నాం. ఎప్పుడైనా చపాతీ చిన్న ముద్ద అనేది పక్కన పెట్టుకొని గవ్వ షేప్ ఇలా వచ్చి వచ్చే వరకు కూడా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఇది డిజైన్ అనేది మీకు వచ్చేద్ది అనమాట. ఇంటికాడ మీరే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎటువంటి మీకు గవ్వల చెక్క కానీ ఏమీ లేకుండానే ఇలా చేతితో తయారు చేసుకోవచ్చు అనమాట. మరోసారి చూపిస్తున్నాను. చేతితోటి మేదగా మేద నుంచి మీకు చూపిస్తున్నట్టుగా ఇలా బొట్టల వేలుతోటి ఇలా నొక్కున్నారంటే ఆ డిజైన్ అనేది మీకు పడుతుంది అనమాట. అలానే ఒక కాడ తలసరిగా ఒక కాడ పలచగా కాకుండా మొత్తం గవ్వంతా కూడా ఒకే విధంగా వచ్చేలాగా ఇలాగా మీరు నొక్కుంటూ వెళ్ళాలన్నమాట. మీరు పలచగా అయితే పలచగా పెద్ద గవ్వ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం దలసరిగా అంటే కొంచెం చిన్న గవ్వ అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా మీరు గవ్వ అనేది తయారు చేసుకోవచ్చు. ఇలాగే అన్ని గవ్వలు కూడా ఇలా తయారు చేసుకొని ప్లేట్లు అయితే పెట్టేసుకోండి. గవ్వలు అనేది మనకి చెదిరిపోవడం అది ఉండదు. పిండి కూడా మరీ లూజ్గా కలుపుకుంటే ఇవి షేప్ అనేది మారిపోతాయి. కాబట్టి పిండి ఎక్కువ చూసుకొని కొంచెం గట్టిగా ఉండేలాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ అయితే స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అనేది మనకి బాగా కొంచెం మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మీడియంగానే ఆయిల్ అయితే ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్క గవ్వను కూడా వేసుకుంటున్నాం. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకున్నారంటే గవ్వ అనేది వేగదు, పైన అయితే కలర్ అయితే వచ్చేది, గవ్వ అనేది వేగదు. కాబట్టి ఆయిల్ అనేది కొంచెం మరిగిన తర్వాత లో టు మీడియంలో పెట్టుకున్నా పర్లేదు, లేకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్లేదు. పెట్టుకొని టైం అనేది కొంచెం పడుతుంది. ఇక్కడైతే మాత్రం గవ్వలు వేగడానికి మనకి టైం అనేది పడుతుంది. గవ్వలు అనేది మనకి బాగా వేగాలన్నమాట, లోపల వరకు కూడా బాగా కుక్ అవ్వాలి. కాబట్టి టైం అనేది కొంచెం నాకైతే ఇవి వేగడానికి నాకు పది నిమిషాలు పైనే పడ్డది. ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ గవ్వలు అయితే తీసేసుకోవచ్చు. కాబట్టి ఈ టైంలోనే మీరు తక్కువ ఫ్లేమ్లోనే గవ్వలు అనేది చక్కగా వేయించేసుకోండి. ఇవి బాగా వేగకపోతే మీకు మెత్తగా అనేది ఉంటుంది అనమాట, లోపల కొంచెం పచ్చిదనంగా ఉండిపోద్ది. కాబట్టి బాగా లో టు మీడియంలోనైనా లేకపోతే మీడియం ఫ్లేమ్లోనైనా పెట్టుకొని ఇలా చక్కగా గవ్వలన్నీ కూడా ఇలా వేయించేసుకోండి. ఇప్పుడు ఈ గవ్వలు కూడా ఒక జాలి దాంట్లో వేసేసుకొని అలాగే తర్వాత కూడా బ్యాచ్ కూడా వేసుకోవచ్చు. మీకు గవ్వ కూడా ఎలా ఉందని మీకు చూపిస్తాను. గవ్వ చూసారుగా, లోపల మనకి చాలా బాగా వేగిందనమాట. ఈ విధంగా బాగా వేగిపోవాలి, ఎక్కడ కూడా పచ్చిగా అనేది ఉండకూడదు.
ఇలా విరిచామంటే మనకి చాలా క్రిస్పీగా అనేది ఉండాలన్నమాట గవ్వలు, అంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. అలాగే ఉన్న గవ్వలు కూడా ఇలాగే తక్కువ చిన్న ఫ్లేమ్లోనే బాగా వేయించేసుకోండి గవ్వలని కూడా. ఇది మర్చిపోకుండా తక్కువ ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. టైం అయితే వేగినప్పుడు అయితే పడుతుంది అనమాట. ఇప్పుడు ఇవి ఒక బేసిన్లో వేసుకొని పంచదార అనేది మీరు పిండి ఎంత అయితే తీసుకున్నారో దానికి సగానికి పంచదార అయితే వేసుకోవాలి. లేదంటే దాన్ని కొంచెం తగ్గించుకున్నా పర్లేదు, లేదంటే ముప్పావు వంతు వేసుకున్నా పర్లేదు. మీకు పంచదార ఎక్కువ కావాలంటే ముప్పావు వంతు వేసుకోవచ్చు, లేదంటే సగానికి అయితే వేసుకోవచ్చు. పంచదార పాకం అనేది మనకి తీగ పాకం అనేది రావాలన్నమాట. ముదురు తీగ పాకం రావాలి, లేత తీగ పాకం కాదు, ముదురు తీగ పాకం రావాలండి. చూడండి, ఇలాగా మనకి ఎక్కడ కూడా తీగ అనేది బాగా ముదురు తీగ పాకం రావాలన్నమాట. ఈ పాకం కూడా పర్ఫెక్ట్గా చూసుకోండి. ఇలా ముదురు తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని, ఈ కలుపుకున్న ఇప్పుడు ఈ పాకాన్ని ఇప్పుడు గవ్వలు అయితే వేసేసుకోవాలి. గవ్వలు అనేది కలుపుకున్నప్పుడు ఇలా ఒక బేసిన్లో వేసుకున్నామంటే కలుపుకోవడానికి మనకి చాలా ఈజీగా అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ పాకం అంతా కూడా పట్టిలాగా ఒక అట్లపుల్ల అయితే పట్టుకొని ఇలా కింద నుంచి ఇలాగ తేనె తీసుకొని గవ్వల మీద వేస్తూ ఉండాలన్నమాట. మనకు అలా కలుపుతూనే ఉండాలి. ఈ పంచదార అనేది మనకు బాగా చిక్కబడే వరకు కూడా మనం ఇలాగ కలుపుతూనే ఉండాలన్నమాట. ఫస్ట్లో మనకి ఇలాగా నీరులా ఉన్నా సరే మనకి అలాగా కలుపుతున్న కొద్దీ కూడా మనకి గవ్వలు అనేది ఆరిపోయి చిక్కగా అనేది పంచదార అనేది తయారైపోద్ది. ఇలా లోపల కూడా ఇలాగా పంచదార పాకం తీసి గవ్వ లోపల ఇలా వేస్తూ ఉండాలి. మనం ఇలా కలుపుతూనే ఉండాలి, ఎక్కడ కూడా ఆగకుండా. ఎందుకంటే మనకి బేగా మనకి పంచదార అనేది గడగడద్ది, అప్పుడు మనకి ప్లేట్కి అంటిపోద్ది అనమాట, గవ్వలకు పట్టదు. కాబట్టి మీరు ఇలాగ కలుపుతూనే ఉండాలి. అట్ల పుల్లతోటి ఇలా తేనె తీసి ఇలా గవ్వలోనే వేస్తూ ఇలా కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, ఇలా మనం కలుపుతున్న కొద్దీ మనకి పంచదార అనేది చిక్కబడిపోయింది, గవ్వలకి కూడా మనకి బాగా పట్టిందనమాట. మనకి గవ్వలు అనేది గవ్వలు అనేది ఇలా బాగా పట్టిందనమాట. పంచదార కూడా ఇలా చిక్కబడిపోయింది కదా. ఇంకా కూడా మీరు కలిపితే ఇంకా మనకి ఎక్కడికక్కడ విడిపోయి ఏ గవ్వకు ఆ గవ్వ మనకి ఫ్రీగా అనేది వచ్చేది అనమాట. లేదంటే ఈ టైంలో మీరు ఆపేసుకున్నా సరే గవ్వలు మనకి బాగా ఆరిపోయిన తర్వాత ఏ గవ్వకు ఆ గవ్వ అయితే తీసేసుకోవచ్చు అనమాట. ఈ పంచదార అంతా కూడా ఈ గవ్వలకంతా కూడా ఇలాగ బాగా పట్టించేసాం కదా. చూసారుగా మనకి గవ్వలు అయితే రెడీ అయిపోయాయండి. పంచదార గవ్వలు చాలా బాగుంటాయండి. గవ్వలు అయితే మాత్రం చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ గవ్వలను అయితే పంచదార గవ్వలు అయితే చాలా బాగుంటాయి. నేను తక్కువ పిండితోటే మీకు పర్ఫెక్ట్గా కొల అయితే కూడా మీకు పర్ఫెక్ట్గా అయితే చెప్పాను. వేగి వేగినప్పుడు కానీ డాల్డా వేసినప్పుడు కానీ మీరు కరెక్ట్గా కొలతలు కూడా కరెక్ట్గా వేసుకోవాలి. పంచదార కొంచెం అటు ఇటు అయినా సరే పర్లేదు, మీరు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని కంపల్సరీగా ట్రై చేయండి.